సుభాష్ అపర్ణదేవి వాళ్ళ పెళ్లి జరిపించి అందరూ కూడా చాలా సంతోషంగా డ్యాన్స్ చేస్తూ ఉంటారు. ఇంతలో రాజుకి కావ్య వాళ్ళు సాంగ్ పెట్టుకొని మరి వాళ్ళ చుట్టూ తిరుగుతూ చాలా సంతోషంగా డ్యాన్స్ చేస్తూ బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇంతలో స్వప్న అక్కడికి వచ్చి ఫ్లవర్ వాజ్ని కింద పడేస్తుంది. అది చూసి అందరూ కూడా ఒక్కసారిగా చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏంటి స్వప్న, ఏం జరిగింది అని రాజు అడుగుతూ ఉంటాడు. ఆ మాట విని స్వప్న కోపంగా, ఏం జరిగిందో ఇదిగో ఇవి చూడు, ఆర్ కంపెనీ అంటే ఏంటి, ఈ కంపెనీలకి సంబంధం లేకుండా ఇది సపరేట్గా పెట్టుకొని మీరు ఏదో చేస్తున్నారని అర్థమవుతుంది. అసలు ఈ ఆర్ కంపెనీ అంటే ఏంటి, దీనికి బోలెడంత డబ్బు కూడా పోస్తున్నారు, అలాగే బోలెడంత బంగారం కూడా తరలిస్తున్నారు. అసలు ఏం జరుగుతుందో ఇంట్లో ఉన్న వాళ్ళకి తెలియాలి కదా, అందుకోసమే అడుగుతున్నాను. అసలు ఏం చేస్తున్నారు మీరు? అసలు ఈ కంపెనీలకి సంబంధం లేకుండా వేరేగా ఒక కంపెనీ ఆర్ అని పెట్టేసి ఆ కంపెనీని ఎందుకు ఇంత పైకి లేపుతున్నారో అర్థం కావటం లేదు. అదేంటో మర్యాదగా చెప్తారా లేదా అని చాలా కోపంగా స్వప్న అరుస్తూ అడుగుతూ ఉంటుంది. ఇంకా ఆ మాటలు విని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఒక్కసారిగా షాకింగ్గా రాజ్ వైపు కావ్య వైపు అలానే చూస్తూ ఉండిపోతారు. ఇందులో అక్కడ ఉన్న రుద్రాని, అవునా ఇదంతా ఎందుకు చేస్తున్నారు అని ఆర్జం పోస్తూ ఉంటుంది. ఇంకా ఆ మాటలు విని అందరూ కూడా రాజు కావ్య వాళ్ళ వైపు అలానే షాకింగ్గా చూస్తూ ఉంటారు. సుభాష్ ఏమో, ఏంట్రా రాజ్ ఏం మాట్లాడుతున్నారు వీళ్ళు, అసలు ఆర్ కంపెనీ అన్నది ఒక ఉందా, అసలు ఎందుకు ఇదంతా జరుగుతుంది, అసలు ఏం జరుగుతుంది, నువ్వైనా చెప్తావా లేదా అని నిలదీస్తూ ఉంటాడు. ఇంకా రాజేమో, అవును వీళ్ళ మాట్లాడుతున్నది కరెక్టే, ఎందుకంటే ఆర్ కంపెనీ అనేది నేనే స్టార్ట్ చేశాను, ఈ ఆర్ కంపెనీ అనేది సపరేట్గా ఒక కంపెనీ లాగా ఉంటుంది అని అంటూ ఉంటాడు. ఆ మాటలు విని వాళ్ళందరూ కూడా చాలా షాకింగ్గా రాజ్ వైపు అలానే చూస్తూ ఉండిపోతారు. అదేంట్రా నీ కంపెనీలకు సంబంధం లేకుండా వేరేగా నువ్వు కంపెనీ పెట్టడం ఏంటి, అది మా ఇంట్లో ఉన్న వాళ్ళెవరికీ తెలియకుండా నువ్వు సపరేట్గా పెట్టుకోవడం ఏంటి అని అందరూ కూడా నిలదీస్తూ ఉంటారు రాజ్ని. ఇంకా రాజేమో ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతాడు.